Hi friends, welcome back to my channel Jayashree Women's Fashion World. ఈరోజు వీడియోలో అయితే అందరికీ యూజ్ అయ్యే ప్రోడక్ట్ అయితే చూపిస్తున్నాను. ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికి కానీ ఈ ప్రోడక్ట్ అనేది ఉపయోగపడుతుంది. చదువుకున్న పిల్లలకు, కంప్యూటర్ వర్క్ చేస్తారు కదా వాళ్ళకి, మళ్ళీ యూట్యూబ్లో వీడియోలు చేసే వాళ్ళకైతే ఈ ప్రోడక్ట్ అనేది యూజ్ అవుతుంది. ఇదైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను అందరికి కూడా.
దీనివల్ల బయటకు వెళ్ళే వీలు లేని వాళ్ళు ఇంట్లోనే ఉండి అయితే సిస్టమ్ వర్క్ అయితే నేర్చుకోవచ్చు. ఎవరి సాయం లేకుండా అయితే సిస్టమ్ వర్క్ అయితే వస్తుంది.
ఇదైతే నేనైతే ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను. ఇది కంప్యూటర్ వర్క్ చేసుకునే వాళ్ళకు, కంప్యూటర్ వర్క్ ఏం రాని వాళ్ళకు కూడా ఇదైతే చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. దీనివల్ల ఇదైతే కంప్యూటర్ keyboard mat. ఇదైతే మనం బయట సిస్టమ్ నేర్చుకోవడం కన్నా మనం ఇంట్లోనే ఇలా చూసుకొని అయితే అన్నీ కూడా నేర్చుకోవచ్చు. మనకి ఇంట్లో ఎన్నిసార్లు తప్పు పోయినా కూడా ఒకసారైనా కరెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇవన్నీ చూసుకొని అయితే చూడండి, ఇవన్నీ కూడా ఇచ్చారు. ఇదైతే Ctrl+S. ఇది ఎలా సేవ్ చేసుకోవాలనేది గూగుల్లో వెతకడం కన్నా ఇది మనం మ్యాట్ అయితే చూసుకొని అయితే ఇలా అన్నీ కనిపిస్తున్నాయి కదా, వీటిలో అన్నీ చూసుకుంటూ మనం అయితే అది కీబోర్డ్ని అయితే వాడుకోవచ్చు. ఇలా చాలా అయితే యూజ్ అవుతుంది మనం. ఇదైతే చూడండి, ఇది ఎంత పెద్దగా అయితే ఉంది, మొత్తం కూడా ఇచ్చారు. మనకు కంప్యూటర్లో ఎన్ని వర్డ్స్ ఉంటాయో ఇవన్నీ కూడా ఇచ్చారు. మనమైతే ఇదైతే వాడుకొని అయితే అన్నీ కూడా యూజ్ చేసుకోవచ్చు. కంప్యూటర్ అనేది దీని ద్వారా అయితే నేర్చుకోవచ్చు. మనకు రాకపోయినా కూడా ఇందులోకి అయితే చూసుకొని అయితే మనం అయితే చేసుకోవచ్చు. ఇదైతే అందరికి కూడా చాలా అయితే బాగా ఉపయోగపడుతుంది. సిస్టమ్ రాని వాళ్ళకు కూడా అయితే యూజ్ అవుతుంది. ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే దీన్ని అయితే ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను. ఇదైతే ఎక్కువ కూడా లేదు డబ్బులు అనేది, నాకైతే 200 లోపు అయితే వచ్చింది. మీకు కూడా కావాలంటే మా వీడియోలో అయితే లింక్ అయితే ఇస్తాను. ఈ లింక్ అయితే ఓపెన్ చేసి అయితే తీసుకోండి. ఇదైతే చాలా బాగా అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇది ప్రతి ఒక్కరికి కూడా అయితే ఇదైతే ఉపయోగపడుతుంది. మీకు ఎలా అనిపించింది అయితే కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నేనైతే కంప్యూటర్లో అయితే దీన్ని అయితే చూసుకొని నాకు కొన్ని కొన్ని రావు కదా, అందుకోసం అని యూజ్ అవుతుందని అయితే తీసుకున్నాను. ఇదే నా సిస్టము. ఇక్కడ అయితే మనం సిస్టమ్ ముందైతే పెట్టుకొని మనకి ఏదైతే రాదో అదైతే ఇందులోకి అయితే చూసుకొని అయితే మనం అయితే ఇక్కడ చేసుకోవచ్చు. ఇది అందరికీ ఉపయోగపడుతుందని అయితే నేనైతే వీడియో చేద్దామని అయితే చేశాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో అయితే ఇదైతే లింక్ ఇస్తాను, అందులోకి వెళ్ళి అయితే ఈ ప్రోడక్ట్ అయితే తీసుకోండి.